రోగాలకు నిలయమురన్నా. నిలువున్న నీళ్ళ గుంటలే రోగాలకు నిలయాలన్నా. నిలువున్న నీళ్ళ గుంటలే రోగాలకు చల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, ఆయమ్మ సంపదగా మారాలమ్మా. పారేస్తే వీధుల్లోన ఊరంతా పాడైతాదే ఓయమ్మ, రోగాలమయమవుతాదే ఆయమ్మ, రోగాలమయమవుతాదే.
అందరికీ నమస్తే. ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అలాగే జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది దేనికోసం ఈ కార్యక్రమం అంటే, ఊర్లలో మరి చెత్త చెదారం ఆ, ఉండకూడదు. ఎందుకంటే వర్షాకాలం సీజనల్ వ్యాధులు అని మనకు చాలా వస్తుంటాయి. ఎన్నో వ్యాధుల బారిన పడుతున్నారు. ఈరోజు ఆరోగ్యంగా ఉండట్లేదు అంటే దానికి కారణం పరిశుభ్రత లేకపోవడమే. సో అలాంటి పరిశుభ్రత లేకుండా మనం ఉండదు. ఊరు పల్లె అన్నీ కూడా మంచిగా మన వాడలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలని అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ మేము తెలంగాణ సాంస్కృతిక సారథి బృందం మేము అందరం కూడా సో ఈ కార్యక్రమాన్ని ఆ, మేము ఊరూరులో చేస్తుంటాం అన్నమాట. సో దానిలో భాగంగా ఈరోజు ఆ, ఈ ఊరికి ఆ, రావడం జరిగింది. So thank you very much K six channel వారికి. సో ఈ కార్యక్రమం అనేది జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అలాగే జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి నిజామాబాద్ బృందం ఆ, నిర్వహిస్తుంది. Thank you.